జగను బాగా చేశారు సార్, పర్వాలేదు. ఆరోగ్యశ్రీ కార్డు ఒకటి, అమ్మ ఒడి, పిల్లలు ఫీజులు చెల్లించడం అయినా ఏదేదైనా బాగా ఉంది. నెక్స్ట్ వచ్చేది కూడా వైఎస్ఆర్ఏ సార్. ఇప్పుడు pawankalyan, లోకేష్, అసలు జగన్కున్న రేంజ్కి వాళ్ళిద్దరి గురించి మాట్లాడుకోకూడదు. మాట్లాడితే ఒక chandrababunaidu గురించే మాట్లాడాలి కానండి, లోకేష్ గురించి pawankalyan గురించి వేస్ట్ అండి మాట్లాడడం.
chandrababunaidu కూడా 75 అయిపోయారు. ఇంకా ఎంతకాలం బతుకుతాడు?
ఇంకా ఏంటంటే ఆయన నాయకుడు కాబట్టి ఒక 40 సంవత్సరాల నుండి ఉన్నారు కాబట్టి, ఎన్టీ రామారావుతో ఆయన ముందుకు నడిచారు కాబట్టి, ఆయన 3 సంవత్సరాలు 14 సంవత్సరాలు సీఎం అయ్యారు కాబట్టి ఆయన గురించి మాట్లాడినా పర్వాలేదు.
ఇంకెందుకు ఆయన నాయకత్వం మాకు
కానీ వాళ్ళ గురించి మాట్లాడడం కూడా జగన్ గారు తప్పండి అది. ఎందుకంటే ఈయన రేంజ్ వేరే, వాళ్ళ రేంజ్ వేరే అంటే కదా సార్.
అసెంబ్లీలో ప్రవేశం లేదు పవన్ కళ్యాణ్.
ఇప్పుడు ఆయన వాళ్ళ రేంజ్ వేరే, వీళ్ళ రేంజ్ వేరే. ఇప్పుడు నారా లోకేష్ గారు ఉన్నారండి, కనీసము ఒక ప్రెసిడెంట్, ఒక వార్డ్ నెంబర్ అయినా ఒక ప్రెసిడెంట్ అయినా అయ్యారా? అవ్వలేదు. ఆ రోజు ఏంటంటే ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు కాబట్టి, కొడుకు కాబట్టి పదవులు ఇచ్చుకోండు. ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు. ఏమైంది, ఇచ్చారా ఎవరికైనా? అవన్నీ ఏంటంటే చేసేవాడు చెప్పడు సార్, చేసేవాడు చెప్పడు, చేయపోనాడే చెప్పుకొని తిరుగుతాడు అంతే. జగన్ గారు చూడండి, నవరత్నాలు ప్రకటించారంటే అది ఏంటంటే రాజశేఖర్ రెడ్డి కానివ్వండి వచ్చిన బ్లడ్ అండి అది. ఆ బ్లడ్ని ఎవడు మార్చలేడు. వాళ్ళకి ఎవరు తల వంచరు, ఎవరితోటి కూడా ఎవడు కూడా వాళ్ళతో పోటీ పడలేరు.
మీరు చెప్తారు కదా బ్లడీ ఫూల్ అని, ఎట్లా ఉండాలిరా బ్లడీ ఫూల్?
ఎందుకని అది అవన్నీ సినిమా డైలాగ్ అండి. సినిమా డైలాగులు అవి సినిమాలోనివి. అవి బయటని మాట్లాడడానికి ఎవరు కూడా బయటకు వచ్చి మాట్లాడాలంటే మాట్లాడలేరు.
మైక్ కిర్రెక్కించేస్తాను, కాకపోతే పని ఉంది నాకు.
జగను ఒక రేంజ్ అండి, ఆయనకి ఇంక తిరిగిలేదు సార్. ఎందుకంటే దేవుడు ఉన్నాడు, ప్రజల ఆశీస్సులు ఉన్నాయి, దేవుడి దీవెనలు నింపుగా ఉన్నాయి సార్. అతనికైతే ఏం ప్రాబ్లం లేదు. కానీ ఒకటి అతను అనౌన్స్మెంట్ చేస్తాను 175 175 అని.
Please subscribe dot news.